తింటున్నావు ఏంది కనకం?
అన్నీ తినేసి రెండు ఉంచావు, అన్నీ తిన్నాను అనుకో. నాకు అక్కడే కోపం వస్తుంది. ఏమనుకుంటున్నావు?
కనకంత
కాదండి, మొత్తం తినేసాడండి. 20 రూపాయలు కొన్నాను, మొత్తం తినేసాడు.
అంత ఘోరంగా తినడం కరెక్ట్ కాదు చూడు. అవి జిలేబీలు, అవి తినడం మంచిది కాదు, షుగర్ ఉన్నదానివి. తినొద్దు అన్నప్పుడు ఇను.
అంటే రెండు కూడా నువ్వు తినేస్తావా?
మరి ఇంకా నేను వయసు కుర్రోడిని కాబట్టి తినొచ్చు.
చూసారా? అయ్యమ్మో అయ్యమ్మో, వయసు కూడా నేను ఏం తినకుండా అటు తినేస్తాడు ఏంటండి చూసారా?
అవును మరి.
ఎంత తెలివైనడు చూడండి.
నీది ఆగిపోయింది.
పోలండి.
ఫోను ఎప్పుడు వీడియోలు నిండా పెట్టుకుంటుంది.
చూసాడు.
నిండా పెట్టుకొని దాన్ని నింపేస్తుంది. ఇంకెక్కడ దాంట్లో గ్యాప్ ఉండేది?
రెండేసి నాలుగేసి నాలుగేసి వచ్చి ఉంటాయి. 10కి 3.
తిను ఇంకా, ఇదిగో. ఏ తినలే, హే తిను, ఏ తిను తిను.
ఓహో, వీడియో ఉంది అంతకు నువ్వు తినంటున్నావా? సరేలే.
కనకం వీడియో ఉందని కాదు కనకం, ఇంకా తిను. ఇంకా తినేదానివి ఎందుకు ఆపడం? ఇవాళ ఒక్కరోజేగా తినేది, రేపటి నుండి తినవు నువ్వు, నాకు తెలుసు. నువ్వు తింటే ఒకే రోజు ఫుల్.
మళ్ళీ ఒక వారం వరకు తిన్నా.
కనకం తింటే,
ఫుల్ ఏమి తిన్నాము, 2, 3 తిన్నానమ్మా. నాటకం ఆడకే
కనకం తింటే ఫుల్గా ఒకే రోజు తింటది, ఇంకా రెండో రోజు తినదు.
ఏమి తిన్నా. నేను షుగర్ రానప్పుడు అలా తినేదాన్ని, పావు పావు తినేసేది.
నువ్వు అట్లా తినేసి షుగర్ తెచ్చుకున్నావు చూడు.
చిన్నప్పటి నుంచి స్వీట్ అంటే ఇష్టం అండి. దేవుడి పుణ్యాన్ని 400 120లో వచ్చింది.
దేవుడి పుణ్యాన 120లో వచ్చింది షుగర్ నీకు, అందుకే బతికి బట్టగట్టినావు. లేకపోతే మా కనకం ఈ పాటికి విహారయాత్రలో విహారం చేసుకుంటే ఎగురుకుంటా తిరిగేది పైన.
సరే, ఎవరన్నా అలా మాట్లాడతారంటారో చూడండి, వాడు ఫోటోలోకి వెళ్ళిపోమని చూస్తున్నాడు. పాటి ఫోటోలోకి వెళ్ళిపోతూ అని చెబుతున్నాడు. అంటే నీతోటి నేను బండి మీద తెప్పించుకునేది, బయటికి వెళ్ళి యోగం ఉండే నేను బతికాను.
అంటే ఇదిగో హెల్త్, ఇదిగో నేను ఎలా చెప్పినా నీకు, హెల్త్ బాగోనప్పుడు ఎవడైనా సరే విహారయాత్రలో విహార చేస్తాడు పైన. ఏంది, మన హెల్త్ బాగున్నప్పుడు మనం భూమి పైన యాత్రలు చేస్తాం.
నేను ఇలా నవ్వుతాను, అందరూ కూడా నేను తిప్పమని ఆంటీలు కూడా నీకు ఫోన్లు చేస్తున్నారు. మరి అలా నవ్వించు ఇంకా.
ఏంది కనుక నువ్వు నా పరువు తీయడానికి ఉన్నావు, ఆంటీలు ఫోన్లు చేస్తాండ్రు, అమ్మాయిలు ఫోన్లు చేస్తాండ్రు అని అంటావు నా మీద.
అవునా కదా? అబద్ధం ఆడకుండా చెప్పు.
ఎవరెవరో ఫోన్లు చేస్తారు నీతో తిరిగినప్పటి నుంచి, ఈ మాట నిజమే.
అవును అవును, అంతే కదా.
ఎవరెవరో ఫోన్లు చేస్తాండ్రు, ఎవరెవరో బండి మీద తిప్పమంటారులే, కానీ నేను ఆడ తిప్పేని.
2 నెలలున్నాడండి. వీడు ఎలా ఉన్నాడంటే, వీడు ఎలా ఉన్నాడండి, బక్కగా ఉన్నాడు. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ తయారయ్యాడండి. తప్పులేదండి, ఎవరన్నా సరదాగా బాగున్నట్టు మనిషిని ఎవరైనా ఇష్టపడతారు, తప్పులేదు. దాన్ని ఇష్టపడాలనుకుంటారు, మాట్లాడాలనుకుంటారు. నన్ను కూడా అలా తిప్పు అని అడుగుతారు, తప్పే.
నన్ను ఇష్టపడతాను రండి, నేను పోయినా అనుకో నా జీవితం అక్కడే ఎండ్ అయిపోద్ది.
నువ్వు తప్పువాడువా? అయ్యమ్మో, చాలా తెలివి నువ్వు. కోట శ్రీనివాసరావు, నువ్వు వాళ్ళ నాకేం చెప్తావు కానీ నువ్వేమి పడవు.
ఆడోళ్ళు చాలా డేంజరు, అందుకే అలా జోలికి పోను నేను. అది నీ <laughs>
నేను ఆడదాన్నే, జాగ్రత్తగా మాట్లాడు మరి.
అంటే ఆడోళ్ళు అంటే అందరు ఆడోళ్ళ గురించి అనట్లా నేను, కొంతమంది గురించి అంటున్నా.
మరి అలా చెప్పు, అలా చెప్పు. ఇప్పుడు నేనున్నాను, నేను ఎప్పుడన్నా తాకటం కానీ ఇలా అంటాం కానీ అలా అంటే ఎవరైనా చేసానా?
నాకు మంచిదాన్ని, ఇప్పుడు నువ్వు నాకు మంచిదాన్ని అనిపించినావు కాబట్టి నేను నీతో తిరుగుతున్నా.
చేయలే. అది. అది అలా ఉండాలి.
నువ్వు అంటే నేను నీ అమ్మటి తిరిగేదాన్ని, తిరిగేవాడినా?
మరి నేను నవ్వుతాను. నువ్వు నాకు ఇష్టం.
ఉమ్,
నువ్వు ఈ త్వరకే నాలుగింతల చెడ్డ.
ఉమ్,
ఇప్పుడు అవయవాలు మొత్తం ఎన్ని వేల మంది అవయవాలు అన్నిటికీ మంచిది.
ఉమ్.
నవ్వుతూ ఉంటాను ఎప్పుడు కూడా.
మంచిదాన్ని నవ్వుతున్నావు, లేకపోతే నవ్వేదాన్ని కాదు.
కాదు. నాకు ఇష్టం బాగా.
ఉమ్,
అందులో నువ్వు నవ్వించేస్తావు.
ఉమ్.
ఆ పన్ను అలా ఉంది, ఇది ఉంది, అలా ఉంది అని నవ్వించేస్తే నువ్వు నవ్వుతున్నాను నేను. నువ్వు వేసే డైలాగ్కి నేను నవ్వుతున్నాను.
సరే పో సర్లే ఇంక ఇంటికి పో, రేపు పొద్దున కలుద్దాం.
సరే. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
పో, బాయ్.
నా సెల్ ఏది?
నీ సెల్ ఎవడికి ఇచ్చినావు నువ్వు?
అదిగో.
ఇంకో పో, ఇంకో పడుకో పోయి.
కాగితం కూడా లేదు, తుడుపుతుంది.
పొద్దున్న షూటింగ్కి పోతావా ఉంటావా?
రేపు ఏంటి చెప్పాను కదా, ఇక్కడే ఊళ్ళోనే.
ఓకే.
రేపు చెప్తాను.
ఉమ్, ఓకే.
వెళ్దాం, ఇద్దరం వెళ్దాం.